Raju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది సండే మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ అంటే సండే మధ్యాహ్నం లంచ్ నుంచి మా హస్బెండే చేశారు నిన్న కుకింగ్. ఏం చేశారంటే వెజిటబుల్ పన్నీర్ బిర్యానీ చేశారు, ప్రాన్స్ బంగాళదుంప కర్రీ చేశారు మా హస్బెండే. ఇంకా మార్నింగ్ అయితే మేము ఇక్కడ మాకు దగ్గరలోని ఫిష్, ప్రాన్స్ అవన్నీ లైవ్లో అమ్ముతారన్నమాట. అక్కడికి వెళ్ళి ప్రాన్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంటికి వచ్చాక గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీసుకోవాల్సింది అని చెప్పేసి. నేను వీడియో తీసి ఫోన్ పట్టుకెళ్ళలేదు, మామూలు నేను మాట్లాడి ఫోన్ పట్టుకెళ్ళాను. అయితే ఇంటికి వచ్చాక గుర్తొచ్చింది, సరే ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీడియో తీయొచ్చులే అని చెప్పేసి ఇంకైతే తీయలేదన్నమాట. ఇంక ఫ్రాన్స్ అయితే తెచ్చుకున్నాము. చిన్న రొయ్యలు తెచ్చుకోవచ్చు అనుకున్నాను నేను, చిన్న రొయ్యలు లేవు, పెద్ద రొయ్యలే ఉన్నాయి అక్కడ. అవైతే తీసుకున్నాము ఒక హాఫ్ కిలో. ఇంకా మా అమ్మాయిని అడిగి బిర్యానీ చేసుకుందామా రొయ్యల బిర్యానీ అంటే వద్దు కర్రీ చెయ్యి అంది. ఇంకా వెజిటబుల్ బిర్యానీ స్టార్ట్ చేస్తే ఫ్రిడ్జ్లో పన్నీర్ ఉందన్నమాట. ఇంకా పన్నీర్ వేసి చేస్తారు మా హస్బెండ్. ఫస్ట్ అయితే పన్నీర్ వేపేసి పక్కన పెట్టుకున్నారు. ఒక హాఫ్ కిలో, ఒక ముప్పావు కేజీ ఉంటుందేమో పన్నీరు. తర్వాత కొంచెం ఒక గుప్పుడు జీడిపప్పు కూడా వేపేసి పక్కన పెట్టుకున్నారు. తర్వాత బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తారు ఇందులోని. అంటే మామూలుగా నేనే వండుదాం అనుకున్నాను, ఇంకా సండే మా హస్బెండ్తో వండుతాను. ఎందుకంటే మా అబ్బాయి వాళ్ళ డాడీ ఫేవరు, డాడీ వండాలి, డాడీ బాగా వండుతారు అని అంటాడు. ఇంకా అందుకని మా హస్బెండ్తోనే వండించానమాట. ఇంకా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయలు అయితే మా హస్బెండ్ అయితే వేసేసారు అందులోని. అవి కొంచెం బాగా ఏగుతున్నాయి. అవి కొంచెం బాగా ఏగుతున్నప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసారు. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసేసారు. ఇది ఏంటి క్యారెట్, క్యారెట్ కూడా కట్ చేస్తున్నారు. ఇంకా మిల్ మేకర్ కూడా వేస్తున్నాము, చిన్న మిల్ మేకర్. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాం కదా, మా అబ్బాయికి ఇంకా ప్రోటీన్ ప్రోటీన్ అంటాడు, పన్నీర్ ఉన్నదన్నా కూడా వినడమాట, ఫుల్ ప్రోటీన్ ప్రోటీన్ అంటాడు. ఇంకా అందుకని చెప్పి వాడి గురించి ఇంకా అవి కూడా కొంచెం నానబెట్టాను, అయితే వేసేసాము అది కూడా. ఇవన్నీ బాగా వేగినప్పటికీ క్యారెట్ అయితే కట్ చేసుకుంటున్నారు మా హస్బెండ్. క్యారెట్ కూడా ఇంకా పెద్ద ముక్కలు కట్ చేయి పొడవుగా అంటే మళ్ళీ తీసి పక్కన పెడతారు వాళ్ళు అని చిన్న ముక్కలు కట్ చేస్తారన్నమాట. ఇంకా అవన్నీ అయితే బాగా వేపుతున్నారు. బాగా వేగాక తర్వాత ఈ జీడిపప్పు, ఈ పన్నీర్ ముక్కలు కూడా ఇందులో వేసేస్తారు. రైస్ అయితే మూడు గ్లాసులు బాస్మతి రైస్ అయితే పక్కన నానబెట్టి పెట్టుకున్నారు రెడీగా. అయితే ఇవైతే బాగా వేగిపోయినాయి. ఇవి ఇప్పుడు బాగా వేగిపోయాక క్యారెట్ ఒక రెండు మూడు క్యారెట్లు అయితే వేస్తున్నారు. అంటే ఎక్కువ వెజిటబుల్స్ ఉండేలాగా అలాగా. ఇంకా.
ఆ క్యారెట్ అంతా కట్ చేసి మొత్తం వేసేసారు. ఇవన్నీ కొంచెం బాగా వేగాలి. కొంచెం ఫస్ట్ ఏంటంటే గీని కొంచెం ఆయిల్ వేసుకున్నారు అనమాట. అవన్నీ బాగా వేగుతుండగా కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి వేసుకున్నారు. కొత్తిమీర, పుదీనా ఇవి కొంచెం బాగా వేగాక తర్వాత ఇవి కూడా వేసేస్తారు అందులోని. ఇవి కూడా వేసేసి కొంచెం సేపు అంటే ఆల్మోస్ట్ అవి వేగిపోయినాయి అనుకోండి. ఇవి కూడా కొంచెం బాగా వేగిపోయాక ఇంకా ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసుకున్నారు. గరం మసాలా అంటే బిర్యానీ బిర్యానీ సామాన్లు వేసారు కదా, గరం మసాలా వేసుకున్నారు. గరం మసాలా కూడా బాగా అందులో కలిపేసి ఆ తర్వాత అయితే ఇంకా ఈ పన్నీర్ ముక్కలు, ఈ క్యాష్ క్యాష్ నట్స్ అవి అయితే వేసేసుకుంటారు. ఇంకా అవి కూడా వేసేసుకొని అవి ఇవి మొత్తం బాగా కలిసిపోయాక తర్వాత బాస్మతి రైస్ అయితే వేసేస్తారన్నమాట. ఇంకా ప్రాన్స్ అయితే వాళ్ళే చేసి ఇచ్చేసారు. ఎంత kilo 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 eight hundred అన్నాడు, కిలో ఫోర్ హండ్రెడ్ అన్నాడు. హాఫ్ కిలో తీసుకున్నాం మేము. Half kilo two hundred two hundred చేయడానికి ఫిఫ్టీ రూపీస్ అంట, టూ ఫిఫ్టీ తీసుకున్నాడు. Half kilo two fifty rupees పడింది మాకు. ఇప్పుడైతే అవైతే బాగా వేగిపోయినాయి. వేగిపోయాక ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రైస్ అయితే వేసేసారు. రైస్ వేసేసాక అందులోకి సరిపడినంత వాటర్ అయితే కొలిసి పెట్టుకుంటున్నారు అనమాట. వాటర్ అయితే కొలిసి పెట్టుకుని అంటే three to three to six three glass water కాబట్టి six glasses, three glass rice కాబట్టి సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే వేస్తారన్నమాట. ఇంకా వాటర్ అయితే వేసేసుకుంటున్నారు. నేను కొంతసేపు బియ్యం కూడా ఇందులో వేపచ్చు కదా అంటే ఇవి నాన ఉన్నాయి కదా ఇరిగిపోతాయి వద్దులే అని చెప్పేసి అన్ని వాటర్ వేసేసారు. వాటర్ వేసేసాక దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నారు అనమాట. సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేస్తారు. మూత పెట్టేసి స్టవ్ అటువైపు మార్చేసుకుని ఇటువైపు కర్రీ అయితే పెడతారు. ఇంకా చాలా టైం అయిపోయింది ఇప్పటికే. ఇంకా డిష్ వాషర్లో ఉన్నది గిన్నె, డిష్ వాషర్లో మూకుడు అయితే తీసాను. ఇంకా తీసి కడాయి అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే రొయ్యలు వేపేసి పక్కన పెట్టేసుకుంటాను అన్నారు. ఇంకా రొయ్యలు అయితే శుభ్రంగా మా హస్బెండే కడిగేసుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ చేసి ఇచ్చేసారు నీట్గా. మా హస్బెండ్ కొంచెం పసుపు, కొంతగా ఉప్పు అయితే వేసి శుభ్రంగా నీట్గా కడిగేశారు. కడిగేసాక ఇప్పుడు అయితే ఫస్ట్ అయితే ఆయిల్లో శుభ్రంగా ఫ్రై చేసేస్తున్నారు. ఇవి ఫ్రై చేసుకోకుండా వేస్తే నీచు వాసన వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసేస్తున్నారు. బాగా ఫ్రై చేసేసాక ఈ రొయ్యలు అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటారు. నేనైతే కొద్దిగా పసుపు వేసాను. ఉట్టినే వేపి కన్నా కొద్దిగా పసుపు వేసి వేపితే నీచు వాసన పోతుంది కదా అన్నట్టు ఇంకా అయితే బాగా వేపుతున్నారు అనమాట. ఇవి బాగా వేపాక ఒక బౌల్లోకి తీసేసుకుని ఆ తర్వాత ఆనియన్స్ అయితే ఎక్కువ ఆనియన్స్ వేస్తే బాగుంటుంది. అంటే గ్రేవీ కావాలి బిర్యానీలో కలుపుకొని తినడానికి కాబట్టి మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి వేయమన్నాను. అంటే అవసరం లేదు, నేను గ్రేవీ వచ్చేలా చేస్తాను, కలుపుకోవడానికి గ్రేవీ ఉండేలాగా అన్నారు. మా అబ్బాయికి అయితే దాని పేరు ఏంటి, బిర్యానీలోని నంచుకుంటారు కదా, ఉల్లి చట్నీ అంటాం కదా, రైతా, అది ఇష్టం వాడికి. వాడి గురించి రైతా చేస్తారంట. ఇంకా మా మాకైతే ఇంకా కర్రీ, ఇంకా వాడు కర్రీ వేసుకుంటాడు కానీ వాడికి రైతా అంటే కొంచెం ఫేవరు. ఇంకైతే ఫస్ట్ అయితే పచ్చిమిరకాయలు వేసుకున్నారు, రొయ్యలు తీసేసి పచ్చిమిరకాయలు కొంచెం బాగా వేగిపోయాక ఆనియన్స్ అయితే వేసేసారు. ఆనియన్స్ కూడా కొంచెం బాగా వేగిపోయాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమంటున్నాను, కొంచెం ఎక్కువ వేయమంటున్నాను, నీచు వాసన లేకుండా ఉంటుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా మగ్గాక ఆ తర్వాత ఇందులోని మేము పొటాటో వేస్తున్నాం, పొటాటో ప్రాన్స్ కలిపి వండుతున్నాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు అయితే వేసారు. తర్వాత అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నారన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపాలి. కొత్తిమీర కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఇంకా కొత్తిమీర కూడా వేసేసారు మా హస్బెండ్. మనం అయితే కూర అంతా అయిపోయాక లాస్ట్లో వేస్తాం కదా, మా హస్బెండ్ కరివేపాకు కొత్తిమీర కూడా ఈ ఉల్లిపాయలతో పాటు వేస్తారు. అదొక టేస్ట్ ఏమో తెలియదు కానీ కూర అయితే మాత్రం చాలా బాగుంది. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాక ఇంకా గరం మసాలా అయితే వేసారు. గరం మసాలా ఇంకా కారం అయితే వేసుకుంటున్నారు. ఇందాక ఉప్పు వేసారు కదా, ఇంకా ఇప్పుడు అయితే ఉప్పు వేయట్లేదు, తర్వాత చూసుకుని వేస్తారంట. ఇప్పుడైతే గరం మసాలా కారం అయితే వేసారు. కారం వేసేసి కొంచెం మసాలా బాగా వేగేంత వరకు వేపుతున్నారు. తర్వాత బంగాళదుంప ముక్కలు అయితే వేస్తున్నారు. బంగాళదుంప ముక్కలు మొత్తం ఒక నాలుగైదు బంగాళదుంపలు కోసుకున్నారు. ఇంకా అవైతే వేసేసి ఈ బంగాళదుంపలు కూడా ఈ మసాలా అంతా పట్టేంత వరకు బాగా వేపుతారన్నమాట. వేపేసి ఇంకా ఈ ప్రాన్స్ కూడా వేసేసుకుంటున్నారు. ఇంక ప్రాన్స్ కూడా వేసేసుకుని ఇవి కూడా కొంచెం బాగా కలిపేసి ఇవి కూడా కొంచెం ఈ మసాలాలు కారంలోని శుభ్రంగా కలిసిపోయేలాగా కలిపేసి ఆ తర్వాత అయితే వాటర్ వేస్తారన్నమాట. దీంట్లోకి వాటర్ సరిపడినంత వాటర్ అయితే వేసుకుంటారు. కొంచెం బాగా వేగిపోయాకని ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ మధ్యలో అయితే చాలా రోజులైంది మేము ప్రాన్స్ వండుకుని, ఈ మధ్యలో వండట్లేదు. ఇంకా మొన్నటి నుంచి చెప్తున్నాను. మా అబ్బాయి కూడా అన్నాడు, మమ్మీ ప్రాన్స్ వండమ్మా. మా అమ్మాయి కూడా, వాళ్ళిద్దరికి ప్రాన్స్ అయితే ఇష్టం. చికెన్ ఫిష్ అవి అంత ఇష్టంగా తినరు కానీ ప్రాన్స్ చికెన్ ఫిష్ వండుకుంటే మా హస్బెండ్ నేనే తింటాము. మా పిల్లలు అయితే ప్రాన్స్ అయితే ఇష్టంగా తింటారు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ వీక్ అయితే వాళ్ళకి చాయిస్ ఇచ్చేసాము.
ఇంకే ప్రాన్స్ పొటాటో కర్రీ అయితే బిర్యానీలోకి కాంబినేషను. ఇంకైతే దీంట్లోకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకున్నారు మా హస్బెండ్. ఇంకా వాటర్ వేసేసుకొని మూత పెట్టేద్దాం అంటే కొంచెంసేపు మగ్గాక అప్పుడు వాటర్ వేద్దాం అన్నారు మళ్ళీ. ఇంకైతే వాటర్ సరిపడినంత వాటర్ అయితే వేసేసారన్నమాట. వేసేసి ఇంకా మొత్తం అంతా కలిపేసి ఇంకా మూత పెట్టేస్తున్నారు. ఇంకా మా అబ్బాయి అయితే వచ్చేసాడు జిమ్ నుంచి. వత్త వత్త పాలుని గీ తీసుకురమ్మని కాల్ చేశాను అనమాట. పాలు గీ తీసుకొచ్చాడు. ఇంకా ఇప్పుడు టైము టూ థర్టీ అయిపోయింది. టీ పెట్టుకుందామా అంటే ఇంకొద్దులే అన్నం తినేద్దాం, మళ్ళీ టీ తాగితే అన్నం తినం కదా అని చెప్పేసి ఇంకా టైం కూడా అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా అన్నమే తినేసాము. గీ ఎందుకంటే సాయంత్రం సున్నుండి చేద్దామని చెప్పేసి గీ తెప్పించాను అనమాట. సాయంత్రం సున్నుండి చేస్తాను, వీలైతే వీడియో పెడతాను చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అయితే ఇంకా అయిపోతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే మా పిల్లలు వచ్చి కంగారు పెడుతున్నారని కలిపేస్తున్నారు. వద్దు మూత పెట్టేస్తే అది అవుతుంది కదా, అలా కలిపేస్తే ఎందుకు అవుతుంది అని అనుకున్నాం. ఇంకైతే మూత పెట్టేసరికి కొంతసేపు కూర అయితే దగ్గరికి అయిపోతుంది. ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే ఇంకా కూర ఒక బౌల్లో తీసేసుకోవడమే. బౌల్ అయితే డిష్ వాషర్లో ఉంది, తీసి పక్కన పెట్టాను. ఇంకా కూర అయిపోయింది తీసేస్తాను అని అంటున్నారు. ఈ గిన్నెతో పెట్టేద్దాం అనుకున్నాను కానీ అది గాజు టేబుల్ కదా, వేడి వేడిది పెడుతుంటే మా వాళ్ళు పాడైపోతుంది అని చెప్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సరే అని చెప్పేసి బౌల్లోకి అయితే తీసామని అనమాట మా హస్బెండ్ని. మా హస్బెండ్ అయితే ఇంకా బౌల్లోకి కూర అయితే తీసేశారు. ఇంకా మేమైతే మీరు నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో నేను అన్ని తీసుకొస్తాను అని చెప్పాను మా హస్బెండ్ని. మా హస్బెండ్ పిల్లలు అయితే రెడీగా కూర్చున్నారన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే కంచాలు తీసుకొచ్చి పెట్టాను. తర్వాత అయితే ఇంకా బిర్యానీ తీసుకొచ్చాను. ఇంకా రైతా కర్రీ కూడా తీసుకొచ్చేస్తే మేమైతే తినేస్తాము. ఈరోజు మా చిన్నప్పుడు నేను ఎప్పుడు కొత్త నైటీ కొనుక్కున్న సండేనే వేసుకునేదాన్ని. ఈరోజు సండే కదా, ఈరోజు కొత్త నైటీ వేసుకున్నాను. చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయి నాకు. ఎప్పుడు అంతే, మా చిన్నప్పుడు అయితే ఏం కొనుక్కున్నా, ఒకవేళ మేము మండే కొనుక్కున్నా కూడా నెక్స్ట్ సండే వరకు వెయిట్ చేసేవాళ్ళు. నెక్స్ట్ సండే వరకు వెయిట్ చేసేవాళ్ళం. సండే ఎప్పుడు వస్తుందా, కొత్త నైటీ ఎప్పుడు వేసుకుంటామా, హెడ్ బాత్ చేసి కొత్త నైటీ వేసుకునేవాళ్ళు అనమాట. అలాగే నేను ఈరోజు కొత్త నైటీ వేసుకున్నాను. ఇది ఇలాంటి నైటీలు మీకు కావాలంటే నాకు చెప్పండి, మీకు వీడియోస్ పెడతాను. ఇంకా అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇంకా మా హస్బెండ్ అయితే మా నలుగురికి వడ్డించేస్తున్నాను అనమాట. నేను తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను. ఇంకా మా అమ్మాయికి, మా అబ్బాయికి, నాకు, మా హస్బెండ్, మేము నలుగురు అయితే తినేస్తున్నాము. టైం ఎంతైందో తెలుసు ఇప్పుడు? క్వార్టర్ టు ఫోర్ అయ్యింది. కూర ఉడుకుతున్నాడు అంత టైం చెప్పానా, అయిపోయినా కూడా మాకు తినడానికి అన్నీ సెట్ చేసుకుని తినడానికి అంత టైం అయ్యింది. సండే ఇప్పుడు అలాగేనే అవుతుంది, చర్చికి వెళ్ళినా అలాగే అవుతుంది, చర్చికి వెళ్ళకపోయినా ఇంట్లో లైవ్లో విన్నా కూడా అదే టైం అవుతుంది. ఏంటో తెలియదు. సండే సండే అంటేనే ఆ టైం అంతా అలా టీవీ దగ్గర ఉండిపోతారు, అందువల్ల అలాగా టైం అయిపోతుంది అనమాట. మేమైతే prawns, potato curry, vegetable paneer biryani అయితే ఎంజాయ్ చేస్తున్నాం. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. See you next video. Bye bye.